ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఆర్సీఎం కాంప్లెక్స్ నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు కొనసాగిన ర్యాలీలో హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన, వివక్ష నివారణ, సమాన హక్కుల ముఖ్యం గురించి గుర్తు చేశారు. అనంతరం కాలేజ్ ఆడిటోరియంలో అవగాహన సదస్సు, రంగోలీ పోటీ, సేవలకు ప్రశంసా పత్రాల పంపిణీ జరిగింది. డిఎంహెచ్ఓ డాక్టర్ భాస్కర్ రావు, డిఎల్ఏటిఐ, డిఐఓ, ఇతర అధికారులు, ఆర్ఏటి, ఐసిటిసి కేంద్రాలు పాల్గొన్నారు. కార్యక్రమం చివర కమ్యూనిటీ లంచ్ ద్వారా ముగిసింది.